ఎవరి వేటుకు ఈ విచారణ? ప్రజల దృష్టి మరల్చడానికే రేవంత్ కొత్త డ్రామా. మంత్రిపై కథనాలు వేసిన ఛానల్ జోలికి వెళ్ళలేదు, కేవలం ప్రస్తావించినందుకే ఇతర ఛానళ్ల మీద కేసులు. సిట్ వేయాల్సి వస్తే Congress అరాచకాల మీద వేయాలి, సీఎం మంత్రుల అనుచరుల ధారణాల మీద వేయాలి. కమిషన్ కోసం మారణాయుధాలతో బెదిరిస్తున్నారు. ప్రశ్నిస్తున్న మీడియా గొంతు నొక్కేందుకు గారెలు. మీడియా సంస్థల మీద వేధింపులు ఆపాలి, లేకపోతే రేవంత్ సర్కార్కు గుణపాఠం తప్పదు. మీడియా ఛానళ్లపై కేసుల వ్యవహారంలో సిట్ ఏర్పాటుపై Brs వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు మాట్లాడడం జరిగింది. ఎస్, నేను చెప్పేది KTR గారు చెప్పింది కూడా నేను యాస్టీజ్గా యాస్టీజ్గా నాకున్న డౌట్ కూడా అదే. ఈ సిట్ కమిషన్ వేయదలిస్తే మొదలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద వేయాలి. ఎవరికి చెప్తున్నా? పోలీస్ శాఖ వాళ్ళకి చెప్తున్నా. ఎవరి మీద వేయాలి? రేవంత్ రెడ్డి మీద వేయాలి, రేవంత్ రెడ్డి యొక్క బినామీల మీద వేయాలి. కత్తితోటి బెదిరించి ఎనిమిది కోట్లు ఇస్తావా లేకుంటే సస్తావా అనే దానిపైన వీళ్ళు కథనాలు రాయాలి. అంతేగాని ప్రశ్నించే గొంతుకల మీద రాసుడైంది. వీళ్ళు ఎన్టీవీ వాళ్ళు ఉన్నారు, ప్రైమ్ నైన్ ఛానల్ కూడా ఉంది, అయితే అదేవిధంగా రాజ్ టీవీ ఉంది. వాళ్ళు కథనాలు వేశారు మిత్రులారా. ఆ వాళ్ళు ఏమని వేశారు? ఓ మంత్రి, ఓ నల్లగొండ మంత్రి డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా తాను ఓ అధికారిని లవ్ చేస్తున్నాడు అనుకుంటూ వేధిస్తున్నాడు అనుకుంటూ ఒకటి వచ్చింది. రెండోది ఏంది? ఆ వెంకటరెడ్డి కోమటిరెడ్డి బయటకు వచ్చి లేదు లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాత్రి రెండు గంటలకు ఎవరినో వేసుకొని తిరుగుతున్నాడు అనుకుంటూ ఆయన చెప్పిండు. ఇది మనం చెప్పిన ముచ్చట కాదు, వెంకటరెడ్డి కోమటిరెడ్డి చెప్పిండు. ఆ తర్వాత ఏం జరిగింది? మళ్ళా కరీంనగర్ మంత్రి అని చెప్పిండు, కొంత ఎంపీలు అని చెప్పిర్రు, ఇలా వరుసగా వచ్చింది. కానీ ఆ ఛానళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేదు. ఆ ఛానళ్ళ మీద వీళ్ళు సిట్ కమిషన్ వేయలేదు. యూట్యూబ్ ఛానళ్ళు ప్రజల పక్షాన ఉండి బలంగా గొంతు విప్పుతున్న యూట్యూబ్ ఛానళ్ళ మీద వీళ్ళు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తూ ఉన్నారు. ఏదో అంటారు కదా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం. ఈరోజు పిచ్చుక అంటే ఏందో, ఈ చిన్న యూట్యూబ్ ఛానల్ ఏందో రాష్ట్రాన్ని ఊపేసింది. ఈరోజు Congress పార్టీ ప్రధాన పిల్లర్లను, బేస్మెంట్లను ఊపేసింది. ఏం చేయాలో అర్థం కాక అయోమయంలో Congress పార్టీ ఏం చేయలేక, లాక్కోలేక, ఏమి చేయలేక సిట్ కమిషన్ యూట్యూబ్ ఛానల్ మీద వేసింది. సరే, మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళతో పెట్టుకుంటే మన యొక్క భాగవతాలు ఎక్కడ బయట పెడుతుంటే వాళ్ళు భయపడకుండా యూట్యూబ్ ఛానల్ మీద వీళ్ళు పెడితే, ఇప్పటి నుంచి నేను చిటికేసి సవాల్ ఇసురుతా ఉన్నా, ఇదే సిపి సజ్జనార్ కానీ తెలంగాణ రాష్ట్ర హోంశాఖ కానీ మీరు తలుచుకుంటే అరెస్టు చేయగలరు, మీరు తలుచుకుంటే థర్డ్ డిగ్రీ వేయగలరు, మీరు తలుచుకుంటే జైలుకు పంపగలరు, మీరు తలుచుకుంటే ఇంకేమైనా చేయగలరు. బట్ ఇక నుంచి మీ యొక్క సామ్రాజ్యంలో మీరు చేసిన అవినీతిని ఇంకా బలంగా బయట పెడతాం, బాజప్తుగా బయటపెడతాం. మేము తెలంగాణ బిడ్డలం. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా అయితే యూట్యూబ్ ఛానల్ మీద ఫోకస్ పెట్టి మరి అన్యాయంగా అరాచకాలుగా ఈరోజు సిట్ కమిషన్ వేసి వాళ్ళ గొంతులు లెక్కే ప్రయత్నాలు చేస్తున్నాయో, ఈరోజు ఆంధ్ర బూట్లు నాకినోళ్ళకే అన్నీ ఉంటే ఈరోజు తెలంగాణ బిడ్డలమై, తెలంగాణ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి కలిగిన వాళ్ళమై, ఈరోజు తెలంగాణ విభజించిన యువకులమై, తెలంగాణ గొంతుకలై, ప్రజల సమస్యల యొక్క గొంతుకలమై ప్రశ్నించే వాళ్ళం మాకెంత ఉండాలి, మా రేంజ్ ఎంత ఉండాలి, మాకు ఉప్పు కారం తిన్న మాకెంత ఉండాలి, ఆ రోషం మాకెంత ఉండాలి. మీకే గట్లుంటే, మీరే ఆంధ్ర చెప్పు చేతులు బతుకుతున్న మీకే ఇట్లుంటే, ఈరోజు ఇది మా తెలంగాణ, ఇది మా ప్రజలు, ఈరోజు మాకు రావాల్సింది మాకు కావాలని కొట్లాడుతుంటే మా గొంతు నొక్కే ప్రయత్నాలు చేస్తే మేము సాఫ్ సీదా వార్నింగ్ ఇస్తున్నాం, సాఫ్ సీదా వార్నింగ్ ఇస్తున్నాం. ఎక్కడి దాకైనా పోదాం, మీ లోతుల్ని తవ్వడానికి ఏడదాకైనా పోదాం. మీరు కూడా వెనకాల రాము, వెనకాల ఫాలో అవ్వకుండా వచ్చేయండి. మీ బాగోతాల్ని, బండారాల్ని బాజాప్తగా బట్టలిప్పి నడి బజారు నిలిపినట్టుగా మీ యొక్క బాగోతాల్ని, మీ బాగోతాల్ని అట్లా మీ యొక్క వ్యవహారాల్ని, మీ అక్రమాలని, మీ అన్యాయాల్ని, మీ దౌర్జన్యాలని అట్లా ప్రచురిస్తాం, మేము ప్రకటన చేస్తాం, ధూమ్ధామ్ చేస్తాం. కాసుకోండి ఇక్కడ నుంచి.